హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే లాస్ట్ వ్లాగ్ అనమాట ఊర్లో. యాక్చువల్గా మేము థర్స్డేనే వెళ్ళిపోయి ఉండాల్సింది, కానీ థర్స్డే రోజు అయితే వెళ్ళలేదన్నమాట. ఫ్రైడే రోజు అయితే వెళ్ళాము. ఎందుకంటే ఫ్రైడే రోజు నేను పూజ చేసుకోవాల్సింది ఉండే, ఇంకా పూజ చేసుకొని వెళ్దాంలే అన్నట్టు ఇంకా ఉండిపోయినాం అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ చూస్తున్నారు కదా ఎంత వర్షం పడుతుంది అంటే వర్షం పడతానే ఉందన్నమాట కంటిన్యూస్గా. ఆ వర్షంలో ఎట్లా బయలుదేరాలి అన్నది ఒక టెన్షన్ అయితే ఉంది. కానీ హ్యాపీకి ఆల్రెడీ ఎగ్జామ్స్ స్టా స్టార్ట్ అయ్యి ఉండే అనమాట. టూ ఎగ్జామ్స్ మిస్ అయిపోయాయి. అదేంటో మండే నుంచి స్టార్ట్ చేస్తారు ఎక్కడైనా ఎగ్జామ్స్, కానీ హ్యాపీ వాళ్ళకి మొహరం వెనస్డే కదా, థర్స్డే నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి అనమాట. ఆల్రెడీ థర్స్డే పోయింది, ఫ్రైడే పోయింది. అట్లీస్ట్ సాటర్డే ఒక్కటన్నా రాపిద్దాము అనేసి ఇంకెట్లనన్నా బయలుదేరాలి అన్నట్టయితే ఫ్రైడే రోజు బయలుదేరేసినాం అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారికి నైవేద్యం కోసం ఇక్కడ రైస్ అయితే కడుగుతున్నాను. ఎప్పుడూ వస్తూనే ఉంటాయి అన్నమాట మాకు మంచినీళ్ళు. ఇంకా బయటనే రైస్ కడుక్కోవడం అట్లాంటివన్నీ బయటనే చేస్తుంటాం అనమాట. మంచినీళ్ళు ఎప్పుడు వస్తాయి కాబట్టి. ఎప్పుడన్నా రానప్పుడు ఒక్కటే ఆల్రెడీ పట్టి పెట్టుకొని ఉంటాం కదా, వాటిని యూస్ చేస్తూ ఉంటాము. ఇంకా రైస్ అయితే పెట్టేశాను అనమాట. పెట్టేసిన తర్వాత హెయిర్ని అయితే ఆరబెట్టుకుందాము అనేసి అయితే ఇక్కడ వచ్చి నించున్నాను అనమాట.
ఇంకా
నాకు నార్మల్గానే హెడ్ బాత్ చేస్తే ఫుల్ హెడేక్ వస్తుంది. ఇంకా ఇట్లా వెదర్ చల్లగా ఉన్నప్పుడు చేస్తే ఇంకా నెత్తి పట్టుకొని కూర్చోవాలన్నమాట, అంత సివియర్ హెడేక్ అయితే వస్తుంది. సో ఎట్లనన్నా జుట్టును మంచిగా ఎండ ఎండించుకోవాలి అన్నట్టయితే ఇంకా అక్కడ దులుపుతా ఉన్నాను అనమాట. దులిపే కొద్దీ హెయిర్ అయితే రాలిపోతానే ఉంది. ఈ హెయిర్ ఫాల్ని ఎట్లా కంట్రోల్ చేయాలో నాకు అసలు అర్థమే అవుతలేదండి. ఎంత హెయిర్ ఫాల్ అవుతుందంటే అసలు కర్లీ ఉన్నందుకు కనిపిస్తలేదు అనమాట, లేకపోతే ఈజీగా కనిపించేది. అంతగానం అయితే హెయిర్ ఫాల్ అవుతుందన్నమాట. లేకపోతే చాలా ఒత్తు ఉండేది నా జుట్టు. అట్లాంటిది ఇప్పుడు పల్చగా అయిపోతూ ఉంది. ఇంకా చెప్పలేము ఇంకా ఎంత అవుతుందో.
మీకు కూడా.
కూడా ఇలానే హెయిర్ ఫాల్ అవుతూ ఉందా, ఏం రెమెడీస్ ఫాలో అవుతున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో that నేను ఫాలో చేయడానికైతే ట్రై చేస్తాను అనమాట. ఇప్పటివరకు అయితే హోమ్ రెమెడీస్ అన్నీ ట్రై చేస్తూ ఉన్నాను ఒక్కొక్కటి స్లో స్లోగా. మెడికేషన్ అట్లాంటివంతా నాకేం నచ్చవన్నమాట. సో నేను ఆయిల్ కూడా ఏం చేంజ్ చేయలేదు, షాంపూ కూడా ఏం చేంజ్ చేయలేదన్నమాట. బయట నుంచి మనం ఎంత కేర్ తీసుకుంటామో ఇన్నర్గా కూడా అంతే కేర్ తీసుకోవాలి కాబట్టి ఫస్ట్ అయితే ఫుడ్ మంచిగా తీసుకుందాము హెయిర్ గ్రోత్కి అన్నట్టు మంచి ప్రోటీన్ ఫుడ్, కాల్షియం ఇవన్నీ అయితే మంచిగా తీసుకుంటున్నాను అనమాట. చూద్దాము కంట్రోల్ అవుతుందో లేకపోతే ఇట్లనే హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుందో తెలియదు అనమాట. ఇంకా నేను దేవుడికైతే దీపం పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా హ్యాపీకి అయితే తినిపిస్తున్నాను అనమాట. మధ్యాహ్నం వెళ్దాము అనుకున్నాం కానీ ఇంకా మా హస్బెండ్కి వేరే పని ఉండడం వల్ల ఈవినింగ్ అయ్యిందనమాట. మాకు evening in the sense three thirty అట్లా అయ్యింది. ఫోర్కి అట్లా బయలుదేరినాం అనమాట. ఫోర్కి బయలుదేరితే మేము ఇక్కడ వచ్చేసరికి టెన్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఎన్ని అవర్స్ అయిందంటే అన్ని అవర్స్ అయిందనమాట. వర్షం పడుతుంది ఒకటి, నెక్స్ట్ హ్యాపీ సతాయిస్తుంది అనమాట, గ్రాండ్మా కావాలి గ్రాండ్మా కావాలి అనేసి. అసలు జర్నీయే సాగలేదు, మస్తు అంటే మస్తు లేట్ అయిపోయింది అనమాట. నార్మల్గా వెళ్తే త్రీ అవర్స్లో వెళ్తాం కానీ మాకు ఆ రోజు సిక్స్ అవర్స్ పట్టిందనమాట.
సో చాలా కోపం వస్తుంది, అంత ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాము. చిన్నోడు కూడా సతాయిస్తున్నాడు, హ్యాపీ కూడా సతాయిస్తుంది అనమాట. హ్యాపీ కూర్చొని సతాయించడం కాదు, వాళ్ళ పప్ప పైనకే వెళ్ళిపోతుంది అనమాట. అది హైవేస్ ఉంటాయి కదా, హైవే పైన తనని ఎత్తుకొని డ్రైవ్ చేయాలంటే చాలా రిస్క్, అయినా తప్పలేదన్నమాట. తనని ఎత్తుకొని డ్రైవ్ చేసినారు, స్లోగా వెళ్ళినాము, అందుకే అన్ని ఎక్కువ అవర్స్ అయితే పట్టిందనమాట. ఎంత ఏం చెప్పినా అసలు వింటలేదు. నాకు గ్రాండ్మానే కావాలి, గ్రాండ్మా గ్రాండ్మా అని ఏడుస్తూనే ఉంది. ఆ ఏడుపుకి ఆ లేట్ అవుతుంది, వర్షం వస్తుంది, ఎంత ఇరిటేట్ అవ్వాలో అంత ఇరిటేట్ అయినాము. అసలు జర్నీస్ చెయ్యొద్దు అన్నట్టయితే అనిపించింది అనమాట. అందుకే ఎక్కడికైనా వెళ్ళాలి అంటే నాకు భయం వేస్తుంది, ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళడం అవసరమా, ఇంట్లోనే ఉండిపోతే అయిపోతుంది కదా, కొంచెం పిల్లలు పెద్దగా అయ్యే వరకు ఎక్కడికి వెళ్ళొద్దు అన్నట్టయితే అనిపించింది అనమాట. ఇంకొకరు ఎవరైనా ఉన్నారు అనుకోండి, నేనొకరు వాళ్ళొకరు పిల్లల్ని ఇద్దరిని మేనేజ్ చేయొచ్చు అనమాట. నేను ఒక్కదాన్నే ఇద్దరిని మేనేజ్ చేయాలంటే అస్సలు అవ్వదు. ఇంకొకటి చిన్నోడిని ఎట్లనన్నా మేనేజ్ చేస్తే ఇంకా తను ఎక్కడికి వెళ్ళలేడు కాబట్టి నా దగ్గరనే ఉంటాడు. ఈ యాప్ని మేనేజ్ చేయడమే చాలా చాలా కష్టం అయిపోతుంది అనమాట. తనని ఎత్తుకొని డ్రైవ్ చేయాలి అంటే ఎంత రిస్క్ చెప్పండి. నార్మల్ టైమ్స్లోనే రిస్క్, that వాన పడుతుందన్నమాట. క్లైమేట్ అంతా ఇప్పుడు చూడండి ఎంత మార్నింగ్ నుంచి ఇంకా అదే మబ్బే ఉందన్నమాట. అసలు వాన పడుతుంది ఆగుతుంది, పడుతుంది ఆగుతుంది, లేకపోతే కంటిన్యూస్గా సన్న సన్న చినుకులు అయితే పడుతూనే ఉన్నాయన్నమాట. అట్లాంటి సిచ్యువేషన్లో అసలు ఇంటికి రావడమే గ్రేట్ అనిపించింది.
ఎవరు హ్యాపీ?
నాకేమో భయం వేస్తూ ఉంది, అరుస్తేనేమో ఆమె తన్ని ఆమె ఇంకా ఎక్కువ ఎక్కువ ఏడుస్తుంది అనమాట.
ఏమైంది గ్రాండ్మా?
ఇంకా గ్రాండ్
ఏంది?
ప్లీజ్
ఏడు సాకు
మంచిగా బాయ్ చెప్పు.
మామ పాని కానీ కూర్చో, కింద పడతావు, కూర్చో.
కూర్చో,
ఈడ పెట్టుకో పైసలు, ఈడ పెట్టుకో, ఈడ పెట్టుకో పైసలు, ఈడ పెట్టుకో,
ఆడబెట్టు.
కిసి గ్రాండ్మా కిసి
పెట్టుకో, ఆడ పెట్టుకో పైసలు.
బాయ్ చెప్పు.
పోదామా?
మళ్ళీ ఆడుకోతున్నావా? ఆడ వరకు రాయితే నీ ఇష్టం.
బాయ్ యాపు. ఇద్దరు కావాలి నీకు.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిందంటే మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు కంటిన్యూగా ఏడుస్తూనే ఉందన్నమాట, గ్రాండ్మా గ్రాండ్మా అనేసి. మంచిగా వర్షం లేదు అనేసి స్టార్ట్ అయిపోయినాము. హ్యాపీ అక్కడనే చాలాసేపు సతాయించిందనమాట గ్రాండ్మా గ్రాండ్మా అనేసి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అక్కడనే ఉండేసరికి ఇంకా అక్కడ కూడా ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా అత్త అయితే లోపలికి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా తను అట్లా తొందరగా వెళ్ళిపోయేసరికి ఇంకా ఏడవడం స్టార్ట్ చేసింది. అబ్బా అసలు ఎందుకులేండి ఆ ఏడుపుతోటి ఆ జర్నీ అంతా సాగిందనమాట. ఇరిటేషన్ వచ్చేస్తుంది, మైండ్ పనిచేయదు చెప్పాలి అంటే. ఫస్ట్ పిల్లలు ఏడుస్తున్నారు అనుకోండి, ఏదన్నా ఆలోచించాలన్నా కూడా మైండ్ పనిచేయదు, మైండ్ అనేది ప్రశాంతంగా ఉండదన్నమాట. వాళ్ళు కూల్గా ఉంటేనే మనం కూడా మంచిగా ఉంటాము. సో వాళ్ళైతే చెప్తే అర్థం చేసుకునే స్టేజ్లో వాళ్ళు ఉండరు. కాకపోతే ఇంకా మనమే అర్థం చేసుకొని ఇక ముందుకైతే వెళ్తూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, స్టార్ట్ ఇంక ఇంటి దగ్గరనే స్టార్ట్ అవుతున్నప్పుడే హెవీగా స్టార్ట్ అయిపోయింది వర్షము. వర్షంతో పాటు ఇంకా మేము స్టార్ట్ అయినాం అనమాట. మీ పిల్లలు కూడా ఇట్లనే సతాయిస్తారా? నేను ఎంత ఎంగేజ్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటానన్నమాట. నార్మల్గా ఫోన్ కూడా ఇచ్చేసిన హ్యాపీకి చూసుకోమని, బొమ్మలు చూడమంటే కూడా బొమ్మలు కూడా చూడదంట. గ్రాండ్మానే కావాలి, గ్రాండ్మానే కావాలి అని. అబ్బా అసలు హారబుల్ జర్నీ అంటే అదే అనమాట. ఫస్ట్ టైం సిక్స్ అవర్స్ పట్టింది మా ఊరికి వెళ్ళడానికి అంటే ఆశ్చర్యం అనమాట. అంత ఎక్కువసేపు ఎప్పుడు పట్టలేదు. లాక్డౌన్లో అయితే మేము టూ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే మేము ఊరికి వెళ్ళిపోయినాం అనమాట. అంత స్పీడ్గా అయితే వెళ్ళిపోయినాం. అప్పుడు ఇంకా పోలీస్ వాళ్ళు వాళ్ళందరూ ఆపుతూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళ వాళ్ళకి కనిపించకుండా స్పీడ్ స్పీడ్గా అయితే అప్పుడు వెళ్ళిపోయినాం అనమాట. అప్పుడుతో కంపేర్ చేసుకుంటే త్రీ టైమ్స్ ఎక్కువైంది. టూ అవర్స్ ఎక్కడా, ఇప్పుడు సిక్స్ అవర్స్ ఎక్కడా అన్నట్టు అయితే అనిపించింది అనమాట. ఇంకా మధ్యలో జడ్చర్లలో ఆగి ఇంకా టీ అయితే తాగుతున్నాము. ఊరికే టీ తాగాలి అనిపిస్తుంది. నేను ఎంత స్టాప్ చేద్దాము అంటే ఈ కూల్గా ఉండేసరికి వెదరు ఏదన్నా వేడిగా తీసుకుందామా వేడిగా తీసుకుందామా వేడిగా ఏమన్నా చేసుకోవాలంటే టైం ఎక్కువ పడుతుంది. అదే టీ అనుకోండి ఈజీగా అయిపోతుంది కదా. అట్లా టీ తాగుతూనే ఉన్నాను అనమాట. నేను ఎంత కంట్రోల్ చేయాలనుకుంటానో అంత ఎక్కువ అయితే తాగేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ చూడండి మా హస్బెండ్ పాపం అనిపిస్తూ ఉందన్నమాట. కానీ నేను ఏం చేస్తా చెప్పండి, తనని తీసుకోలేనన్నమాట. ఆ వర్షంలో తనని ఎత్తుకొని డ్రైవ్ చేయడము చాలా రిస్క్, చాలా కష్టము. నాకైతే ఒక పక్క భయం వేస్తుంది కానీ ఏమీ చేయలేనన్నమాట. చిన్నోడిని ఎత్తుకొని కూర్చున్నా. నేను ఇంకొకటి ఈసారి పిల్లో మర్చిపోయినా అనమాట. కాళ్ళపైన అంత ఎక్కువసేపు పడుకునేసరికి తనకు కంఫర్ట్ లేక తను కూడా ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా చెప్పలేము, కొంచెం కష్టంగా అయితే జరిగిందనమాట జర్నీ అంతా. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా జరుగుతూనే ఉంటాయి. ఒకసారి హ్యాపీగా ఉంటుంది, ఒకసారి సాడ్గా ఉంటుంది. ఇంకా లైఫ్ అంటేనే అప్ అండ్ డౌన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి వెళ్ళేటప్పుడు అయితే హ్యాపీగా వెళ్ళాము, వచ్చేటప్పుడు అయితే సాడ్ తోటి కష్టపడుతూ అయితే వచ్చినాం అనమాట. సో ఇంకా అట్లా అయితే జరిగింది మా జర్నీ. అండ్ ఇంకొక విషయం, ఆరు గురించి అప్డేట్ ఎందుకు ఇస్తలేను అంటే ఇవ్వాలి అనిపించట్లేదండి. అసలు ఎట్లా వెళ్తుంది జర్నీ నేను అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేను అనమాట. ఎందుకు ఇన్ని టర్న్స్ ఇన్ని ట్విస్ట్లు వస్తున్నాయో నా లైఫ్లోనే నాకు అర్థం అవ్వట్లేదు అనమాట. నేను ఇంకా అక్కడికే స్టాప్ చేద్దాము, ఇంకా మళ్ళీ చెప్పొద్దులే అన్నట్టయితే అనుకున్నాను. కానీ మొన్న ఒకరు కమెంట్ చేశారు కదా ఆరు గురించి అప్డేట్ ఇవ్వట్లేదు అన్నట్టు. సరే ఇంకా వెయిట్ చేస్తున్నారేమో చెప్దాము, ఎవరికన్నా ఒక్కరికన్నా యూజ్ అవుతుంది కదా ఇట్లా బేబీస్ ఉన్న వాళ్ళకి అన్నట్టు అయితే అనిపించింది అనమాట. సరేలే షేర్ చేద్దాము. ఎన్నో వీడియోస్ ఇష్టంతో చేసినవి ఉన్నాయి, ఇష్టం లేకుండా చేసినవి ఉన్నాయి. అట్లా ఇది కూడా ఇష్టం లేకున్నా ఒక ఇన్ఫర్మేషన్ లాగా అయితే ఉంటుంది కదా, చేద్దాంలే అనేసి అయితే అనుకున్నాను. కానీ టైం అయితే సరిపోతలేదండి. ఖచ్చితంగా చేస్తాను, చెప్తాను మీకు.